హాయ్ హలో అండి, welcome back to my channel life with Kittu. So ఇలా చెప్పి చాలా రోజులు అవుతుంది కదా, నేను కొన్ని రోజుల నుంచి లాంగ్ లెంత్ వీడియోస్ అయితే పోస్ట్ చేయట్లేదు, రికార్డ్ చేసి అలా ఉంచుకుంటున్నాను బీరువాలో దాచిపెట్టినట్టు. సో రిలీజ్ చేస్తాలేండి, ఏమనుకోకండి, పిల్లతో ఉన్నాను కదా, సో అర్థం చేసి నన్ను క్షమించేయండి. Just for kidding. నాకు ఉంది రిలీజ్ చేయాలని, అట్లీస్ట్ వీక్కి ట్వైస్ అయినా అని. సో దాని మీద నేను చాలా వర్క్ చేయాలనుకుంటున్నాను with respect to long length. Shorts అయితే ఈజీగా షూట్ చేయడం ఈజీ కాదేమో, బట్ ఎడిటింగ్ ఈజీగా అయిపోతుంది నాకు rather than with long length. So అది నేను రెక్టిఫై చేసుకోవాలనుకుంటున్నాను. ఇంకా తమ్నైల్ చూసారు కదా, ఈ రోజు వీడియో వచ్చేసరికి Evening Vlog అనమాట. సో ఈ మధ్య నేను కొద్దిగా ప్రొడక్టివ్గా ఇదివరకు నేను ఏదైతే చేసేదాన్నో అవన్నీ కొద్దిగా పాటించడానికి చాలా ప్రయత్నిస్తూ వన్ డే ఫ్లాప్ అయినా నెక్స్ట్ డే మాత్రం కంపల్సరీగా చేయడానికి ట్రై చేస్తున్నాను అనమాట.
అన్నీ
సో అనుకున్నట్టు ప్లాన్ చేసినట్టు వెళ్ళిన ఒక సాయంత్రం వేళ, అదే Evening Vlog ఇది. మీరు అనుకోవచ్చు ప్రతిరోజు ఇలాగే ఉంటుందని, అస్సలు అంటే అస్సలు ఉండదు. ఇంకా ఈవినింగ్ అరౌండ్ ఫైవ్ థర్టీకి లెగిసింది అది. ఇంకా ఈ మధ్యలోనే లెగుస్తుంది. అండ్ ఈ రీసెంట్ టైమ్స్ నుంచి డేలో ఎప్పుడు అది నాప్ తీసుకున్నా ఉయ్యాల్లో పడుకుంటుంది. ఇంకా నేను వదిలేస్తున్నాను, నైట్ పూట మాత్రం క్రిబ్లో పడుకుంటుంది. ఇంకా ఏమంటారు, this is the period వాళ్ళకి ఒక్కొక్కసారి ఒక్కొక్క చేంజ్ అనేది కావాలి. అది ఏంటో కూడా నాకు అర్థం అవ్వదు. సో అలాంటివన్నిటికీ నేను కొద్దిగా యాక్సెప్ట్ చేస్తున్నాను ఈ మధ్య. ఇదివరకైతే మాత్రం చిరాకు వచ్చేసేది ఏంటి అని అన్నట్టు, ఇప్పుడు పర్లేదు అలవాటు అయిపోయింది అని అనుకోవచ్చు. అసలు ఆ లెగడం లెగడంతోనే ఆట అనేది స్టార్ట్ అయిపోద్ది. అది ఎలాగో కూడా నాకు అర్థమవదు. మనం అనుకోండి లెగిస్తే బద్ధకంగా ఉంటది, కాసేపు కూర్చోవాలని డ్రౌజీగా ఉంటది. ఇది దీనికేంటో అలా లేదు, మనకు కూడా అలా అయితే బాగుంది కదా. సో నాప్ తీసుకుని వెంటనే పవర్ బటన్ ఆన్ అయిపోయినట్టు ఆన్ అయిపోయి పనులన్నీ చకా చకా చేసేయాలని. సో మనం కూడా అక్కడి నుంచి వచ్చిన వాళ్ళమే. అన్ని విషయాలు తెలిసే కొద్దీ మనము ఏవైతే రియల్ థింగ్స్ ఉంటాయి కదా అవి మర్చిపోతూ ఉంటాము. చిన్నప్పుడు ఏమీ అర్థం కాకపోతే జీవితం ఎంత బాగుందో అన్నట్టు అనిపిస్తుంది, దేని గురించి పట్టించుకునే వాళ్ళం కాదు. ఇప్పుడు మాత్రం అన్నీ అర్థమవుతున్నాయి కదా. సో అన్నిటికీ ఒక రకమైన స్ట్రెస్, ఒక రకమైన నెగటివిటీ, థాట్స్, బాబోయ్ చాయిసెస్ అన్నీ ఉంటాయి. సో చైల్డ్హుడ్ ఇన్నోసెన్స్ అనేది చాలా బాగుంటది. ఇప్పుడు మా బుడ్డదాన్ని చూస్తుంటే అనిపిస్తుంది, వాళ్ళకి వన్ సర్టన్ ఏజ్ స్టార్ట్ అవుతే వాళ్ళకి అనిపిస్తుంది ఎప్పుడు పెద్ద అయిపోతాం రా బాబు అని. ఇప్పుడైతే నాకు అనిపిస్తుంది చిన్నగా ఉన్నప్పుడే బాగుంది అని, పెద్ద అయిన తర్వాత ఏమీ లేదు నా బొంద అని. సో ఒక పిచ్చి ఉందండి, అదేంటి అని అంటే నాకు ఇల్లు మంచి వాసన వస్తే చాలా ఇష్టం అన్నమాట. లైక్ ఎలా అంటే ఇలాగ ఫ్రేగ్రెన్సెస్ వాడడం అలా కాదు, డైరెక్ట్లీ స్ప్రేస్, రూమ్ ఫ్రెషనర్స్ ఇలా కాదు, డైరెక్ట్లీ ఇలాగ ఆయిల్ డిఫ్యూజర్స్ కానీ, మొన్న ఒకసారి నేను షార్ట్లో కూడా షేర్ చేశాను కదా కర్పూరంది డిఫ్యూజర్ అని, ఇలాంటివి మంచి ఎస్థెటిక్ ఫీలింగ్ అనేది రావాలి. ఈవెన్ నేను అగరబత్తులు కూడా చాలా సెలెక్ట్ చేసి కొన్ని కలెక్షన్ మెయింటైన్ చేస్తాను, లైక్ శాండిల్వుడ్ అని, జాస్మిన్ అని ఇలాగా. సో నాకు నచ్చినట్టు నేను ఆ రోజు వెలిగిస్తూ ఉంటాను, మంచి స్మెల్ అయితే వస్తుంది. I don't know, నాకు ఇది చాలా ఇష్టం అన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఈవినింగ్ అంటేనే ఒక ఛాయ్ అనేది కంపల్సరీ పడాల్సిందే, అది బాగా అలవాటైపోయింది. ఇంకా ఛాయ్ పెడుతూ ఇవాళ యుక్తికకి ఈవినింగ్ పూట నేను హంగ్రీ కోలాలా నేను లాస్ట్ టైం చూపించానా లేదా నాకు గుర్తులేదు, I think I shared in shorts అనుకుంటా. ఈ బ్రాండ్ నుంచి నేను టూ వెరైటీస్ అనేవి వాడుతున్నాను. ఒకటి యాపిల్ అండ్ మిల్లెట్ సిరల్ ఒకటి, next sprouted and sprouted moong date cereal అనమాట. ఈ స్ప్రౌటెడ్ అయితే మా బుడ్డదానికి ఫేవరెట్ అనమాట, చాలా ఇష్టంగా ఎమ్మి ఎమ్మిగా తింటూ ఉంటది. మూంగే కాదు, దీంట్లో స్ప్రౌటెడ్ రాగి కూడా యాడ్ ఉంది, బట్ హెడ్డింగ్ వచ్చేసరికి స్ప్రౌటెడ్ మూంగ్ అండ్ డేట్ అనమాట. ఫైన్ పౌడర్తో వన్స్ మీ బేబీ సిక్స్త్ మంత్ ఎండింగ్లో ఉంది, సెవెంత్ వస్తుంది అని అనగా ఫైన్గా ఈజీగా పెట్టేయచ్చు, చాలా బాగుంటది, క్విక్గా అయిపోతూ ఉంటది. సో అదే నేను మిల్క్లో ప్రిపేర్ చేస్తాను, ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్ అనుకుంటా ప్రిపేర్ అయిపోతుంది. జస్ట్ అలా స్టిర్ చేసుకుంటే లమ్స్ లేకుండా మంచిగా ఉడికిపోద్ది. అండ్ దీంట్లో నేను మా మమ్మీ తయారు చేసిన నెయ్యి ఎంత కమ్మగా వచ్చిందో తెలుసా. సో అది నేను యాడ్ చేస్తాను. ఇలాగా నేను చాలా వరకు రెసిపీస్ అనేవి యూట్యూబ్ షార్ట్స్లో పోస్ట్ చేస్తున్నాను, చెక్ చేయండి.
కొద్దిగా.
అండ్ ఇలాగ పెడుతున్నప్పుడు నాకు ఒక కమెంట్ వచ్చింది that below one year మనము కౌ మిల్క్ అనేది పెట్టకూడదు కదా, it's not recommended అని. ఎస్, హండ్రెడ్ పర్సెంట్ ట్రూ, నేను కూడా అగ్రీ చేస్తాను. డాక్టర్స్ చెప్తున్నారు వాడద్దు అని, అండ్ వాళ్ళు చెప్పారు అంటే ఏదో ఒక రీజన్ ఉంటుంది అనుకోండి. But it's personally parents choice, and mainly parents కూడా కాదు మదర్స్ చాయిస్ ఇది, పెట్టాలా వద్దా, ఎలా చేయాలి ఏంటి అనేది. సో ఎక్కువగా మీరు స్ట్రెస్ తీసుకోకండి ఇలాంటిది ఏదైనా చూసినా సరే. యాజ్ ఎ మదర్ నేను చెప్తున్నాను, నాకు స్టార్టింగ్లో అనిపించింది కౌ మిల్క్ పెట్టద్దు అని అంటున్నారు ఏంటి ఎలాగా అని. వన్స్ నేను బ్రెస్ట్ ఫీడింగ్ ఆపేసిన తర్వాత మ- నా మిల్క్ ఆపేసిన తర్వాత ఏం పెట్టాలి? ప్రతిసారి ఫార్ములా మనము పర్చేస్ చేయలేమని కాదు, ఎందుకు అన్నట్టు. So finally it's purely mother's choice. మీరు కూడా ఓవర్గా స్ట్రెస్ తీసుకోకండి. న్యూ మామ్స్ ఎవరైనా ఉంటే ఒకవేళ మీరు కౌ మిల్క్ పెట్టాలని డిసైడ్ అయితే గో విత్ it. So ఎక్కువగా ఆలోచించకండి.
నేను క్లారిటీ
ఇవ్వాలనుకున్నాను. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా అది తినేసిన తర్వాత కాసేపు ఇలాగా దాజీ కానీ అన్నయ్యలు కానీ తీసుకెళ్తారనమాట. So one and half hour వరకు దాంతో నాకు బెంగ ఉండదు, వాళ్ళు కూడా బాగానే చూసుకుంటారు కాబట్టి. సో అది అలాగా గ్రౌండ్కి వెళ్తది, ఈవెన్ వాకింగ్కి వెళ్తది, అన్నయ్యల ఇంటికి కూడా వెళ్ళి కాసేపు ఆడుకుంటారు, ఆడిస్తారు కూడా. సో I'm happy, అది ఎంగేజ్ అవుతుంది. ఇంకా ఈ టైంలో నేను బుక్ అయినా చదువుతాను, లేదంటే ఏదైనా డిఐవై చేయాలి అని అంటే డిఐవై షూట్ చేసుకుంటూ ఉంటాను. ఈ మధ్య అయితే ఈ బుక్ సింపుల్గా చెప్పాలంటే ఎంత బాగుందో తెలుసా, the children of tomorrow అని. Around below two hundred rupees అనుకుంటా. About parenting it is. నేను ప్రిటీ మచ్ షూర్ that ఈ బుక్ అనేది is gonna change the version of my parenting అని చదివాను.
వరకు
అంతవరకు అయితే నాకు చాలా బాగా నచ్చింది and made me think on it. So నేను పేరెంటింగ్ రిలేటెడ్ అనే కాదు, నేను నా లైఫ్లో ఏ ఫేజ్ ఆఫ్ థింగ్స్లో ఉంటే నేను ఆ రిలేటెడ్ బుక్స్ చదువుతూ ఉంటాను. ప్రెగ్నెన్సీలో కూడా నేను త్రీ ఫోర్ బుక్స్ చదివాను. అండ్ సెల్ఫ్ హెల్ప్ బుక్స్ కూడా నేను ఎక్కువ చదువుతూ ఉంటాను. నాకు ఇలాగ యూట్యూబ్లో గూగుల్లో ఇలాగ చూసి నేర్చుకునేది కన్నా చదవడం కూడా చాలా ఇష్టము. రెగ్యులర్గా చేయను అనుకోండి, బట్ చేస్తే మాత్రం కంటిన్యూస్గా చేయాలి అని ఎక్కువగా ఉంటుంది. And I there are days నేను టూ డేస్ త్రీ డేస్లో three hundred pages books complete చేసింది కూడా. సో నాకు ఈ విషయంలో నేను I appreciate my self. ఇంకా దాని తర్వాత కాసేపు దేవుడి పూజ చేసుకున్నాను. మేడం గారు నేను డిఐవై స్టార్ట్ చేశానో లేదో వచ్చింది. అండ్ ఆ స్వెటర్లో చూడండి నా చుట్టూ వాకర్లో ఎలా తిరుగుతుందో, ఒక శైతాన్ ఒక చిన్న బూచోడు ఉంటారు కదా అలా తిరుగుతుంది నా చుట్టూ. చాలా మందికి ఒక డౌట్ ఏంటి అని అంటే నేను ఎలా డిఐవైస్ చేస్తున్నాను బేబీతో అనేది. యాక్చువల్లీ నిజం చెప్పాలంటే చాలా కష్టమే, ఏదో చేస్తున్నా అన్నా పర్లేదు, లిటరల్లీ మేనేజ్ చేస్తున్నాను నేను. ఎలా అంటే సమ్ టైమ్స్ అది నా పక్కనే ఉంటది, ఇలా ఇలాగా ఏదో దాన్ని ఎంగేజ్ చేస్తూ మా హస్బెండ్ కూడా ఉంటారు కదా, సో తను కూడా చూసుకుంటూ ఉంటారు. అండ్ నేను కూడా ఆన్ అండ్ ఆఫ్గా చేస్తూ ఉంటాను.
ఇలాగా
అన్నయ్యలు బయటకు తీసుకెళ్తారు కదా, ఆ టైంలో అయినా సరే చాలా వరకు అది పడుకుంటే చేద్దాం అనుకుంటాను కానీ అస్సలు అవ్వదు తెలుసా. ఇంట్లో అది పడుకున్నప్పుడు ఇంట్లో పని చేసి సరే స్టార్ట్ చేద్దాము లేదా ఎడిట్ చేద్దాము అనుకునేసరికి అది లెగిసిపోద్ది. సో నాకు అది పడుకున్నప్పుడు మార్నింగ్స్ అయితే నాకు అస్సలు కుదరదు. ఇలాగ అది తిరిగేసినప్పుడు ఈవినింగ్స్ చేసుకోవడమే. లేదు అని అంటే one of the best time వచ్చేసరికి అది పడుకున్న తర్వాత నైట్ నేను స్టార్ట్ చేసి షూట్ చేస్తాను అరౌండ్ ట్వెల్వ్ వరకు అలాగా. సో అదో అదొక మంచి టైం నాకు ఇలాగ ఏదైనా షూటింగ్ చేసుకోవడానికి విత్ రెస్పెక్ట్ టు డిఐవైస్. ఏదైనా డ్రై అవుట్ అవ్వాలి అని అంటే ముందుగానే ప్లాన్ చేసుకొని ఆ పీరియడ్లో చేసేస్తే నెక్స్ట్ డేకి అది రెడీగా ఉంటుంది కదా. సో మిగతా నెక్స్ట్ స్టెప్ ప్రొసీజర్ అనేది చేసేయచ్చు. అలా మేనేజ్ చేస్తూ ఉంటాను. లిటరలీ మీరు ఎలా చేస్తున్నారంటే నాకే తెలియదు నేను ఎలా చేస్తున్నాను. సో మీరు ఏదైనా చెయ్యాలి అని అనుకుంటే మీరు ఎలాగైనా చేస్తారు. బేబీ ఉందని కాదు, బేబీ లేకపోయిందని కాదు. నిజం చెప్పాలంటే మరి ముందు యూట్యూబ్ ఛానల్ నేను క్రియేట్ చేసినప్పుడు మేబీ నేను అనుకోలేదేమో గట్టిగా చేయాలి అని. సో అందుకే చేయలేదు. నేను ఎవరిని ఇక్కడ బ్లేమ్ చేయట్లేదు, I'm blaming on myself only. So అదనమాట. ఇంకా ఆ రోజు ఒక రెసిపీ కూడా షూట్ చేశాను, ఇలాగా మసూర్ దాల్ దోశ అని. చాలా బాగా వచ్చింది. ఆ రెసిపీ నేను యూట్యూబ్ షార్ట్లో పోస్ట్ చేస్తాను. ఇంకా దానికి కూడా తినిపించేసి పడుకున్న తర్వాత మేము తింటామన్నమాట.
Literally around quarter to eleven eleven అయిపోతూ ఉంటుంది. సో ఇంకా దాని తర్వాత నా డిఐవై అనేది కంటిన్యూ చేస్తాను మూవీ చూసుకుంటూ. సో అది ఆ రోజు Evening Vlog. ఇంకా అదే వీక్లో నేను క్రిస్మస్ వస్తుంది కదా అని ఫోటోషూట్ చేశాను. అది కూడా ఈ వీడియోలోనే పోస్ట్ చేసేస్తున్నాను. ఇది మళ్ళీ వేరే వీడియోలో పెట్టాలి అని అంటే నెక్స్ట్ క్రిస్మస్ వచ్చేసిన ఆశ్చర్యం లేదు. సో అందుకే పెట్టేస్తున్నాను. యాక్చువల్లీ ఈ ఫోటోషూట్ ఎంత బాగా వచ్చింది తెలుసా, నేను అన్ప్లాన్డ్గా చేశానన్నా పర్లేదు కానీ చాలా బాగా వచ్చింది. Already last year last year కాదు, మేము పెళ్ళయిన తర్వాత కొత్తగా క్రిస్మస్ ట్రీ అప్పుడు డెకోర్ చేసుకొని అలాగా new year చిన్నగా మాకు నేను మా హస్బెండ్ మాత్రమే డెకోర్ చేసుకొని ఒక పార్టీలా చేసుకున్నాము. మంచిగా ఫుడ్ అది ఆర్డర్ పెట్టుకొని తిన్నాము. అప్పుడు మేము క్రిస్మస్ ట్రీ అనేది డెకోర్ చేసుకున్నాము. మళ్ళీ ఇప్పుడు ఆ ట్రీ తీసి ఈ ఇయర్ ఇంకో ట్రీ పర్చేస్ చేసి రెండు అటాచ్ చేసుకొని ఇలాగ కొద్ది పెద్దగా కనిపించేటట్టు పెట్టుకున్నాను. ఇక్కడ ఏమవుతుందనంటే అది టెక్స్చర్ చాలా డిఫరెంట్ గా ఉంది కదా, సో దానికి అది నేను పెడుతుంటే దానికి డిఫరెంట్ గా అనిపించి వేరే వేరే ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ ఉంది. నేను అంటున్నాను, నువ్వు అని ఈ డెకరేషన్ పీకావో ఇది మొత్తం నీకు అంటించేస్తాను అని చెప్పి దానికి భయం చెప్తున్నాను. సో ఈ డెకోర్ విషయంకి వచ్చేసరికి అనుకోలేదు ఇంత బాగా అవుతుంది అని చెప్పేసి, బట్ చాలా బాగా వచ్చింది. పిక్చర్స్ అంత క్లారిటీగా ఎందుకు వచ్చాయో తెలుసా, నేను లైట్స్ అన్ని ఆఫ్ చేసి గోల్డెన్ లైట్స్ పెట్టాను కదా, సో ఆ గోల్డెన్ లైట్స్ కి అండ్ నేను రింగ్ లైట్ యూస్ చేసేసరికి పిక్చర్స్ చాలా క్లారిటీగా, ఈవెన్ దాని ఫేస్ లో కూడా మంచి గ్లోగా వచ్చినట్టు వచ్చాయి పిక్స్. ఎవరైతే చూడలేదు ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. అండ్ ఈ ట్రీ డెకోర్ చేస్తున్నప్పుడు కూడా నేను నా థాట్స్ మాట్లాడాను కదా, నిజంగా చాలా సాటిస్ఫైయింగ్ గా ఉంది తెలుసా.
ఏదైనా సరే ఎవరి పండగైనా అవనియండి, అది ఒక మంచి థాట్తోనే ఏ ఫెస్టివల్ అయినా జరుగుతుంది. సో అది ఎవరైతే చూడగలరో they enjoy any festival. ఇది నా పర్సనల్ ఒపీనియన్. అండ్ నేను చదివింది అట్కిన్సన్ స్కూల్ క్రిస్టియన్ది. సో అక్కడి నుంచి కొద్దిగా అలవాటయిందన్నా పర్లేదు. చర్చ్కి కూడా వెళ్ళేదాన్ని నేను. నాకు క్రిస్మస్ కూడా చాలా ఇష్టము. సో ఇలాంటి ఫోటోషూట్స్ ఏవైనా ఉంటే మాత్రం దానికి ఫస్ట్ అయితే ఇలాగ తినిపించేస్తాను, పొట్ట టమ్మీ ఫుల్గా ఉంచడానికి ట్రై చేస్తాను. బట్ ఆ రోజు చూసారు అస్సలు తిందు. చాలామంది నేను ఇలాగ షార్ట్స్లో తిన్నట్టు పోస్ట్ చేస్తే అనుకుంటున్నారు బాగా తినేస్తుంది అల్లరి పెట్టకుండా అని. అస్సలంటే అస్సలు కాదు తెలుసా. స్టార్టింగ్ ఫోర్ స్పూన్స్ ఏంటో మంచిగా తింటది, బాగా అనిపిస్తుందేమో, ఎంజాయ్ చేసుకుంటూ తింటది. తర్వాత నుంచి ఇంకా చుక్కలు చూపించడం స్టార్ట్ చేస్తుంది అనమాట. మొహం అటు తిప్పి ఇటు తిప్పి నా పేషెన్స్ లెవెల్ ఎంత టెస్ట్ చేస్తుంది అంటే అంత టెస్ట్ చేస్తుంది. But she a very slow eater, నెమ్మదిగా తింటది. ఇంకా నా పేషెన్స్ని అంతలా టెస్ట్ చేస్తుంది అనమాట. నేను కూడా ఈ మధ్య అలవాటు అయిపోయింది నాకు కూడా. ఇంకా మొత్తం బెలూన్స్ ఇవన్నీ ఎక్కువగా బెలూన్స్ ఊదలేదు, వేస్ట్ అనిపించింది. ఏవో ఒక నాలుగైదు అలా ఊది మొత్తం ఇలాగా డెకరేషన్ అయితే కంప్లీట్ చేశాను. నాకైతే one of the best shoot ఈ ఎయిట్ are nine months చేసిన షూట్లో one of the best photoshoot law turn out అయింది అనమాట. ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. అండ్ ఈవెన్ ఏదైనా టాపిక్ మాట్లాడాలి అంటే నాకు కమెంట్ బాక్స్లో చెప్తే నేను ఆ టాపిక్ షేర్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఈవెన్ డిఐవైస్లో కూడా ఏదైనా నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి, సో that reach ఎక్కువ మందికి వస్తూ ఉంటుంది. Merry Christmas and happy new year to everyone. Subscribe చేసుకోండి. బాయ్.